హాయ్ అండి, welcome back to Artastic Housewife. So school start అయిపోయాయి, హడావిడి స్టార్ట్ అయిపోయింది అండ్ lunch box recipe start అయిపోయాయి. సో మనకి టైం లేనప్పుడు, కర్రీ చేసే టైం లేనప్పుడు ఓన్లీ రైస్తో ఒక మంచి rice రెసిపీ చేసి చూపిస్తానండి మీకు. ఇప్పుడు rice రెడీగా ఉంటే ఈజీగా ఒక 5 minutesలో మనకి రెసిపీ అయిపోతుందన్నమాట. సో ఇది ఒక మంచి రెసిపీ అండి. అండ్ లంచ్లోకి కూడా పిల్లలకి కడుపు నిండుగా పెట్టాలి, కర్రీ లేదు అనుకున్నప్పుడు ఇలాంటి రెసిపీస్ బాగా పనికొస్తాయి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి మనము. నేనైతే ఫస్ట్ రైస్ని కడిగి పెట్టుకుంటున్నాను. సో మీ క్వాంటిటీకి తగ్గట్టుగా మీ పిల్లలకి ఎంత పడుతుంది అన్నది అంత rice కడిగేసి పెట్టుకోండి. సో నేనైతే rice కుక్కర్లో కడిగేసి పెట్టేస్తున్నాను. ఇది ఫాస్ట్గా ఈజీగా అయిపోతుందండి. అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా మనకి ఎక్కువ ఏమి ఉండవు. అండ్ మనకి చలికాలము వర్షాకాలం కూడా వచ్చేసింది కాబట్టి ఈ రెసిపీ కూడా హెల్త్ వైజ్గా కూడా చాలా మంచిది అండి. సో ఇది నేను మ్యాక్సిమం ఏంటి అంటే ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ పెప్పర్ అండి, బ్లాక్ పెప్పర్ అంటే మిరియాలు. సో మిరియాలతో చేస్తాం కాబట్టి మనకి చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ మిరియాలు చాలా మంచిది హెల్త్కి. సో నేను అందుకే ఈ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. మీకు ఎప్పుడైనా టైం లేదు అనుకున్నప్పుడు ఇది చేసేసుకోండి, చాలా తొందరగా అయిపోతుంది. అండ్ పిల్లలకి కూడా కడుపు నిండుతుందన్నమాట, బాక్స్ ఫుల్గా ఉంటుంది కాబట్టి. సో rice రెడీ అయిపోయింది కదండి. నెక్స్ట్ ఇప్పుడు నేను ఇంకా దీనికి ఏం కావాలి ఇంగ్రీడియంట్స్ అన్నది చూపిస్తాను. ఫస్ట్ కొన్ని మిరియాలండి. సో మిరియాలు మీ rice క్వాంటిటీకి తగ్గట్టుగా పెట్టుకోండి. మిరియాలు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, కాజు. సో ఇంతే అండి ఇంగ్రీడియంట్స్. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏముండదు దీనికి. ఇది మెయిన్ ఫ్లేవర్ వచ్చేసి మిరియాలు. సో మిరియాలు మీ rice క్వాంటిటీని బట్టి మిరియాలు యాడ్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇంకేంటి అంటే ఒక 3-4 పచ్చిమిర్చి, ఒక చిన్న ఆనియన్ అండ్ కొంచెం కరివేపాకు, అంతే అండి. ఇంక ఇంగ్రీడియంట్స్ ఇంకేం లేవు. సో నెక్స్ట్ ఇప్పుడు నేను జార్లో, మిక్సీ జార్లో కొన్ని మిరియాలు ఇందాక తీసుకున్నాం కదా, మిరియాలు జీలకర్ర రెండు వేసి బ్లెండ్ చేస్తున్నాను. మనకు మంచి పౌడర్ లాగా రావాలి ఇది. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. నా దగ్గర చిన్న జార్ ఉందండి. ఇది ఓన్లీ పౌడర్ చేసుకోవడానికి కోసమే, చిన్న క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటే ఈ జార్ యూస్ చేసుకుంటాను. సో ఇదండి, ఇప్పుడు నేను బ్లెండ్ చేశాను. ఇలా చూస్తున్నారు కదా, ఇలా మంచిగా పౌడర్ లాగా రావాలి, ఫైన్ పౌడర్ లాగా. సో ఇంకా నెక్స్ట్ నేను ఒక గిన్నె పెట్టేసుకొని మీ రైస్కి తగ్గ క్వాంటిటీ వేసుకోండి. సో నేను 1 స్పూన్ ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేయండి కంపల్సరీగా, అప్పుడే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఫుల్ ఆయిల్ కాకుండా నెయ్యి వేస్తే మంచి టేస్ట్, ఫ్లేవర్, ఇలా యాడెడ్ ఫ్లేవర్ లాగా మనకి టేస్ట్ బాగుంటుంది. సో నెక్స్ట్ ఇంకా కొంచెం శనగపప్పు అండ్ మినపప్పు వేస్తున్నాను. వేసి ఫ్రై చేసేయండి. ఇది ఉంటేనే మనకి మధ్య మధ్యలో కరకరలాడుతూ పంటి కింద తగులుతూ మంచిగా టేస్ట్ వస్తుందండి. నెక్స్ట్ ఆవాలు వేసేసాను. సో ఇవన్నీ ఒకసారి మంచిగా ఫ్రై చేసేయండి.
సో ఇలా మంచిగా ఫ్రై చేసేసిన తర్వాత ఇంకా మనకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, లైక్ కాజుపప్పు కానీ, ఈ కాజుపప్పులు కూడా మీరు విరక్కొట్టైనా వేసుకోవచ్చండి, లేదంటే పప్పు పప్పులాగా అలా అయినా వేసేసుకోండి, మీ ఇష్టము. నెక్స్ట్ కొంచెం పచ్చిమిర్చి మీ స్పైస్నెస్కి తగ్గట్టుగా నేనైతే 3 to 4 వేసాను. నెక్స్ట్ ఇంకా కరివేపాకు అండ్ ఉల్లిగడ్డ కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం ఉప్పు యాడ్ చేసేసి ఇప్పుడు మనకి ఈ ఉల్లిగడ్డ అంతా ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. దాని తర్వాత ఇందాక మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా మిరియాల పొడి, అది ఇందులో వేసేసుకోండి. మిరియాలు జీలకర్ర పొడి చేసాం కదా ఆ పొడి. సో ఆ పొడి ఇందులో వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు ఈ ఫ్లేవర్ అంతా మనకి ఉల్లిగడ్డకి బాగా పట్టేలాగా ఒక 5 minutes సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోండి. సో that ఏంటంటే ఈ ఉల్లిగడ్డకి ఈ మిరియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ బాగా పడుతుంది. సో అప్పుడు అది రైస్లో మిక్స్ చేసినప్పుడు మనకు మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఒక 5 minutes తర్వాత నేను ఆల్రెడీ వండి పెట్టుకున్నాను కదండి rice. సో నేను ఆ రైస్లో ఒక హాఫ్ క్వాంటిటీయే తీసుకున్నానండి. హాఫ్ క్వాంటిటీ తీసుకొని నేను ఆ రైస్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. అందుకే నేను ఫస్ట్లో చెప్పానండి, మీ రైస్కి తగ్గట్టుగానే మీరు మిరియాలు కానీ మిర్చి కానీ ఏదైనా యాడ్ చేసుకోండి. సో నేను ఒక హాఫ్ rice ఇది పెట్టానండి, ఇందులో వేసేసి ఇప్పుడు ఇదంతా బాగా కలిపేయాలి. కలిపేసి మనకు ఆ ఫ్లేవర్ అనేది ఏంటంటే రైస్కి అంతటికి బాగా పట్టాలన్నమాట. సో అందుకే మంచిగా కలపండి. అండ్ ఇందులో పసుపు కానీ ఇంకా మళ్ళీ యాడెడ్ కారం కానీ ఇవన్నీ ఏం యాడ్ చేయకూడదు. యాడ్ చేస్తే ఆ ఫ్లేవర్ వేరే అయిపోతుంది అండ్ కలర్ కూడా చాలా చేంజ్ అయిపోతుంది. సో అలా చేయకూడదండి, ఇది ఓన్లీ ఇంతే. ఇంకా ఇందులో పసుపు యాడ్ చేయకండి అండ్ కారం కూడా యాడ్ చేయకండి. సో ఇది పెప్పర్ rice కాబట్టి మనకు ఓన్లీ ఇందులో పెప్పర్ ఫ్లేవరే తెలియాలి. సో అప్పుడే కదా మనకి వేరే రైస్కి దీనికి డిఫరెన్స్ ఏంది అన్నది తెలుస్తుంది. సో ఇప్పుడు బాగా మిక్స్ చేసిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒక 5 minutes వదిలేయండి. 5 minutes అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మీరు ఇంకా దీన్ని ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత మీరు బాక్స్లో పెట్టుకోండి. అండ్ ఇది మ్యాక్సిమం రైతాతో పెరుగుతో ఇలా అయితే బాగుంటుందండి. సో మీరు అప్పటికప్పుడు instant గా మీకు ఏం చేయాలో అర్థం కానప్పుడు చేసే రెసిపీ కాబట్టి మనకి ఎలా అయినా పెరుగు ఇంట్లో రెడీగా ఉంటుంది. సో రైతాతో సర్వ్ చేసేయండి బాక్స్లో. సో ఇది ఈజీగా ఫాస్ట్గా అయిపోతుందండి. లేదు అనుకుంటే మీకు టైం ఉంటే గనక పప్పుచారుతో అయినా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు పప్పుచారు మనకి అవైలబుల్లో లేదు టైంకి, సో మనకి చాలా తక్కువ టైంలో రెసిపీ అయిపోవాలి అనుకుంటే ఇది చేసేసి విత్ రైతా పెట్టేయండి. రైతా యాడ్ చేసినప్పుడు కూడా రైతాలో కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. సో అప్పుడు మనకి బాక్స్లో పెడతాం కాబట్టి సాల్ట్ వేయడం వల్ల పుల్లగా అవ్వదన్నమాట పెరుగు.
సో ఇప్పుడు నేను పెరుగు పెట్టేస్తున్నానండి. పెరుగు ఆర్ రైతా మీ ఇష్టము. సో ఇదండి ఈరోజు lunch box recipe. So మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. చూసారు కదా ఎంత ఈజీగా ఫాస్ట్గా అయిపోయిందో. సో అదే మీకు పెప్పర్ పౌడర్ కూడా రెడీగా ఉంటే ఇంకా జస్ట్ 2 to 3 మినిట్స్లో ఈ రైసే మీకు రెడీ అయిపోతుంది. సో చూసారు కదండి, ఇదండి ఈరోజు వ్లాగ్. ఇంకా ఇలాంటి lunch రెసిపీస్ చాలా వస్తాయి, మిస్ అవ్వకుండా అన్ని వీడియోస్ చూడండి. Don't forget to like, share and subscribe my channel.